Hi, hello, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఒక తక్కువ ప్రైస్లో ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చేసాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉన్నారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ తక్కువ ప్రాపర్టీస్ వచ్చినా కూడా తక్కువ బడ్జెట్లో ఎప్పటికప్పుడు ఆ ప్రాపర్టీ యొక్క ఫుల్ డీటెయిల్స్ అట్లాగే ఫుల్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి, నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్. ఈ ఫ్లాట్ వచ్చేసి 5th ఫ్లోర్లో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ యొక్క ఫుల్ వీడియో చూపిస్తాను, ఎక్కడ కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. అట్లాగే 1050 SFT అండి, కామన్ ఏరియాతోటే 1050 SFTతో ఒక 2 BHK flat అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్, మీకు చాలా బాగుంటుంది. లోపల ఫ్లాట్ అయితే అపార్ట్మెంట్లో లీకేజెస్ కావచ్చు, లేదంటే ఫ్లాట్కి క్రాక్స్ కావచ్చు, ఎక్కడా లేవండి, చాలా క్లియర్గా ఉంది. ఫ్లాట్కి యూడిఎస్ షేర్ కూడా మీకు 4.5 అంకణం వరకు వస్తుందండి. 4.5 అంకణం మీకు రిజిస్టర్డ్ అవుతుంది, అంటే ఫ్లాట్కి 4.5 అంకణం మీ షేర్ అయితే వస్తుందండి. కార్ పార్కింగ్ కూడా ఉందండి మనకు. చాలా తక్కువ ప్రైస్కి మీకు కార్ పార్కింగ్ తోటే మీకు 1050 SFTలో మీకు 2 BHK flat చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చూడండి. మంచి లొకేషన్ అండి. ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది, అపార్ట్మెంట్కి లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, అట్లాగే కార్ పార్కింగ్ ఉంది. చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే. 2 BHK, అట్లాగే ఒక బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ ఉంటుంది, ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగి 10 ఇయర్స్ అయిందండి. ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి 19 లక్షలు చెప్తున్నారండి, 19 ల్యాక్స్ చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. అది మీరు డైరెక్ట్గా వచ్చిన తర్వాత నేను డైరెక్ట్ ఓనర్ తోటే కన్సల్ట్ చేయిస్తాను. మా ద్వారా మీరు డైరెక్ట్ ఓనర్ తోటే బార్గింగ్ చేయొచ్చు. అట్లాగే ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేసేసేయండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి చిల్డ్రన్స్ పార్క్ ఏరియా లిమిట్స్ అండి. చిల్డ్రన్స్ పార్క్ లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. చాలా మంచి జాక్పట్ ప్రైస్కే మనకి ప్రాపర్టీ వస్తుందని చెప్పాలి. ఎందుకంటే అంత సిటీలో మనకు తక్కువ ప్రైస్కి 2 BHK 1050 SFT మనకు అపార్ట్మెంట్లో ఫ్లాట్ అంటే మంచి ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీ అనే చెప్పాలండి. అట్లాగే మీరు ఆలస్యం చేయకుండా వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసేయండి. మా ద్వారా ఈ ప్రాపర్టీని దగ్గరుండి మీరు చూడొచ్చు. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా సరే ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. అంటే గవర్నమెంట్ బ్యాంకు లేదా ప్రైవేట్ బ్యాంక్ అని కాదు, మీకు నచ్చిన బ్యాంక్లో మీ పాసిబిలిటీని బట్టి మీకు ఎక్కడ ప్రాపర్టీకి లోన్ ఇస్తానంటే ఆ బ్యాంక్లో మీరు వెళ్ళిపోవచ్చు. అది గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం, మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి, మమ్మల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో మీ ముందుకు తీసుకురావడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore and thanks for watching friends. Bye.